Welcome to global channel Jayanthi Amit Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మనం ప్రతి ఒక్క కూరలో ఈ మధ్య కరివేపాకు ఎక్కువ వాడుతున్నాం కదా, ఎందుకంటే కరివేపాకులో ఐరన్ శాతం ఎక్కువ ఉందని, ఇప్పుడు తలకు కూడా మంచిదని అన్నిట్లో వాడుతున్నారు ఈ కరివేపాకుని. నేను పొడి కోసం కరివేపాకుని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కట్ చేసుకుని ఈ డబ్బాకు పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. కాసింత పొడి చేసుకుంటాను, కాసింత దాచుకొని కూరల్లో వేసుకుంటుంటానండి. ఇప్పుడు ఈనెలు వచ్చాయి కదా, ఈనెలన్నీ ఇట్లాగా తూతు స్టిక్కుకి కొనే బదులు మనం ఇలాగ దాచుకొని పెద్దోళ్ళకి, మన ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కానీ పొళ్ళ గుట్టుకునేదానికి ఇస్తే చాలా మంచిదండి. కరివేపాకు మంచిది, వాసన నోటి దుర్వాసన ఏమన్నా ఉంటే పోద్ది. కరివేపాకు పుల్లలు మంచిది కదా అండి. ఇట్లా తీసుకుంటుంటే దేని అన్నిటి పనికి వస్తుందండి. ఇదే కరివేపాకు పుల్లలో నోట్లో పెట్టుకుని తీసుకు అట్లా గుచ్చుకోవడానికి అన్నిటికీ దేనికి. ఇది ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.